IPL 2025లో ముంబై వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్లో ishan kishan out కాకుండానే క్రీజు వదిలి వెళ్లిపోయాడు. ఒక్కసారిగా ప్రత్యర్థి జట్టుతో పాటు గ్రౌండ్లో ఉన్న అభిమానులందరూ కూడా షాక్ అయ్యారు. కొంత సమయం ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి కనిపించింది. మొత్తంగా హైదరాబాద్ టీంను కష్టాల్లోకి పడేశాడు. గత ఐపీఎల్ సీజన్లో దుమ్మురేపే ఆటలతో ఫైనల్ చేరిన సన్ రైజర్స్ హైదరాబాదు జట్టు అడుగడుగున దూరంలో టైటిల్ను కోల్పోయింది. అయితే ఐపీఎల్ 2025 సీజన్లో ట్రోఫీ గెలిచే టీంగా బరిలోకి దిగింది. కానీ అనుకున్న విధంగా ఆడటం లేదు. ఇప్పటికీ ఈ సీజన్లో వరుస ఓటములతో కష్టాల్లో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాదు ప్లే ఆఫ్ చేరుకోవాలంటే ప్రతి మ్యాచ్ గెలవాల్సిందే. అలాంటి మ్యాచ్ల్లో srh ప్లేయర్లు ఒక్కరు పిచ్చి పట్టినట్టుగా చేశారు. జట్టుతో పాటు అభిమానులకు షాక్ ఇచ్చారు. వారి నుంచి తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. అతనే ishan kishan. అవును, నిజమే, ishan kishan out కాకుండానే క్రీజు వదిలి వెళ్ళిపోయాడు. ఒక్కసారిగా ప్రత్యర్థి జట్టుతో పాటు గ్రౌండ్లో ఉన్న అభిమానులు కూడా షాక్ అయ్యారు. కొంత సమయం ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి కనిపించింది. ఐపీఎల్ 2025 41వ మ్యాచ్లో ముంబై ఇండియన్స్తో ఉప్పల్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లో హైదరాబాద్ టీం తలపడుతోంది. ఓపెనర్లు ఇద్దరు సింగిల్ డిజిట్ కి అవుట్ అయ్యి పెవిలియన్ కు చేరుకున్నారు. మూడో స్థానంలో బ్యాటింగ్ కు వచ్చిన ishan kishan తన వికెట్ ను ప్రత్యర్థికి అప్పంగా అప్పగించారు. అవును, అవుట్ కాకుండానే వికెట్ తీసుకుంటూ అంటూ క్రీజుకు వదిలాడు. దీపక్ చాహర్ బౌలింగ్ లో వచ్చిన బంతిని ఫ్లిప్ చేయబోయి ఎడ్జ్ అయినట్టు కనిపించింది. కానీ అసలు బంతి బ్యాట్ కు తగలలేదు. ishan kishan క్రీజు నుంచి బయటకు వస్తుండటంతో ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ముంబై ఆటగాళ్లు అప్పీల్ కూడా చేయలేదు. ఎంపైర్ వెంటనే అవుట్ ఇవ్వలేదు. అయినా ఇషాన్ తనను అవుట్ అయ్యానని భావించి రివ్యూ తీసుకోకుండా నేరుగా పెవిలియన్ వైపు నడిచారు. దీంతో ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. బ్యాట్ బాల్ తగిలి ఉంటుందని అందరూ భావించారు. అందుకే ishan kishan క్రీజ్లో వీడాడని ప్రత్యర్థి ఆటగాళ్లు అతడు ఈ స్పోర్ట్స్ మ్యాన్షిప్ ను మెచ్చుకున్నారు. కానీ రీప్లేలో అతడు నాకౌట్ అని తేలింది. అల్ట్రా ఎడ్జ్లో బాల్ బ్యాట్ ను తగలలేదని స్పష్టంగా కనిపించింది.